చిన్నకోడూరు మండల కేంద్రంలో మరి గత నెల రోజులుగా తూకాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా నత్తనడకన తూకాలు జరగడము, మరి ఇక్కడ సరైనటువంటి అమాలు లేకపోవడం వల్ల మరి సరైనటువంటి తూకాలు జరగక ఇక్కడ రైతు తీసుకొచ్చినటువంటి ధాన్యము పూర్తిగా ఏ విధంగా నల్లబడి ఖరాబ్ అయిపోయి మొలకెత్తి మరి తినడానికి కూడా పని చేయకుండా ఇలా ఈ ధాన్యం అంతా ఖరాబ్ అవుతూ ఉంది. మరి ఇలా ఉన్నటువంటి ప్రభుత్వము మరి ఇంత శ్రద్ధ చూపుతూ ఉంది రైతుల మీద. మరి బోనస్ ఇస్తానన్నాడు, బోనస్ మీద ఎలాంటి చిత్తశుద్ధి లేకుండా ఇలా ఏమంటా ఉన్నాడు అంటే దొడ్డు దొడ్డు వడ్లు వదిలేసి సన్నపొట్లకు ఇస్తానన్నాడు. తెలంగాణ ప్రాంతంలో సన్నపొట్లు పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఎక్కడైనా కూడా దొడ్డట్లే పండిస్తూ ఉంటారు. ఎగనామం పెట్టడానికి మాత్రమే ఇలా రేవంత్ రెడ్డి సర్కారుగా సర్కారు ఇలా ఈ పనిచేస్తూ ఉన్నది. రైతులని నట్టేట ముంచాలని చూస్తూ ఉన్నది. మరి రైతు బంధు పేరుతో రైతు బంధు కూడా ఇప్పటివరకు పదిహేను వేలు ఇస్తానటువంటి రేవంత్ రెడ్డి నేటికి కూడా పూర్తి స్థాయిలో ఆ మరి గతంలో ఉన్నటువంటిది కూడా రైతు బంధు అయినటువంటి పరిస్థితి. ఇవాళ బోనస్ విషయానికి వస్తే ఈ పరిస్థితి. రైతు డిక్లరేషన్లో ఏమన్నాడు అని అంటే ప్రతి గింజకు కూడా నేను బోనస్ ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇలా గద్దెనెక్కిన తర్వాత మాట మార్చి మరి మాట తీరు మార్చి ఇలా ఇటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాడు. మరి ఈ కాలం నెత్తి మీదకి వచ్చింది, ఇక్కడ ఇత్తులనేటి ఇంకా కాలం మీదకి పోనే పోలేదు. మరి ఇంకా ఎన్నడు ఇవి తూకాలు జరుగుతాయి, ఇంకా ఎన్నడు వీటి కొనుగోలు జరుగుతాయి? మరి బోనస్ విషయంలో మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఐదు వందల రూపాయలు అనేది ప్రతి గింజకు కూడా మేము ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. దొడ్డట్లకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. నువ్వు కనుక బోనస్ ఇవ్వకుంటే ఖచ్చితంగా రాబోయే రోజులల్లా మా అధినాయకుడు హరీష్ రావు గారి ఆదేశాల మేరకు ప్రతి కళ్ళంలో కూడా ప్రతి కళ్ళంలో కూడా మేము సందర్శించి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టడం జరుగుతుంది. అవసరం అనుకుంటే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను.